సో ఈ ఫెస్టివల్ సీజన్స్ నుంచి మీకు ఒకవేళ చిన్నపాటి బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు అనుకుంటే సో ఇప్పుడే మన కేసర్ టెక్స్టైల్ కంపెనీకి వచ్చేసేయండి. సో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్ని మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్లో మీకు అవైలబుల్ అయిపోతున్నాయి. ఎంత బెస్ట్ ఉంది. అదే కాకుండా మీకు ఏ కలర్ చార్ట్లో కావాలనుకున్నా ఆ కలర్ చార్ట్లో నేనైతే మీకు ఇచ్చేస్తానండి. సో నెక్స్ట్ ఇక్కడ సైడ్ మీరు చూసుకున్నట్టయితే ఎవరికైతే డార్క్ గ్రీన్ అంటే ఫారెస్ట్ గ్రీన్ ప్యాటర్న్స్లో రిక్వైర్మెంట్ ఉంటుందో అంటున్నారో ఆ మీడియం సైజ్ బార్డర్స్లో కూడా మేము ప్రోడక్ట్స్ అయితే తీసుకొచ్చేసాము. ఇంకా కింది సైడ్ వచ్చేసి పెద్ద బార్డర్స్ కావాలనుకుంటారు, పెద్ద బార్డర్స్లో కూడా ప్రోడక్ట్స్ అయితే మీకు అవైలబుల్ అయిపోతాయి. ఇవి వచ్చేసి మనకి 6.30 meter cut included 1 meter blouse blue colour లో ఉందండి. సో పికాక్ బ్లూ కలర్ అని కూడా మీరు అనొచ్చు, ఎందుకంటే ఇది బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అండి. అగైన్ నేను చెప్తున్నాగా చాలా మంచి మంచి కాన్సెప్ట్. ఇక్కడ చూడండి, బటర్ పేపర్ కూడా నేను మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. So
सबसे पहले मैंने यूट्यूब में देखा था ये केसरिया टेक्सटाइल के बारे में, तो मैंने बहुत रिव्यू किया, बहुत सारा वीडियोस देखा। उसके बाद मैं बोला नहीं, डायरेक्टली मैं सूरत में भी विजिट कर लेते हैं डायरेक्ट शॉप में। तो आके मैंने विजिट किया, उन लोग का बहुत सारा सेक्शन है, अलग अलग किड्स वेयर से लेके अलग अलग सेक्शन है। तो अकॉर्डिंगली मैंने विजिट किया। विजिट करने के बाद इतना सारा वेराइटीज़ मैंने देखा, नया कलेक्शन वगैरह देखा और मुझे वो जो प्राइस वगैरह है अफोर्डेबल है, ताकि मैं जाके अपने गांव के जो शॉप में है जाके मैं एक मार्जिन के हिसाब से मैं प्रॉफिट ले सकता हूँ।
hello viewers, once again welcome back to our YouTube channel. So viewers అందరు బాగున్నారని ఆశిస్తున్నాను. సో వ్యూవర్స్, మీకు ఎలా అయితే తెలుసు ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయిపోయింది. సో ఈ ఫెస్టివల్ సీజన్స్ కి మీకు సరిపోయే కలెక్షన్స్ కావాలనుకుంటే మన కేసర్ టెక్స్టైల్ కంపెనీకి వచ్చేసేయండి. సో ఇప్పుడు లాస్ట్ 1 మంత్ ఏదైతే ఉంది కదా, సో మన దగ్గర నుంచి అంటే ఆంధ్రప్రదేశ్ ఇంకా తెలంగాణ నుంచి ఎవరైతే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో సో వాళ్ళైతే వచ్చారు, విజిట్ చేశారు, చాలా బల్క్ లో ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకున్నారు. అదే కాకుండా మనకి క్లోజ్ టు క్లోజ్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ బిల్లే చూసుకున్నట్టయితే అరౌండ్ 1 to 2 CR దాకా అయితే మన వాళ్ళే బిల్లింగ్ క్లోజ్ చేశారండి. సో 1.5 CR దాకా అయితే మన వాళ్ళే బిల్లింగ్ అయితే క్లోజ్ చేశారు. అదే కాకుండా సో ఇంకెవరికైతే క్వశ్చన్ ఉంది కదా సార్, ఫెస్టివల్ సీజన్ అంటున్నారు కానీ సేల్ అవుతుందా లేదా అనేది మాకు ఎట్లా నమ్మకం రావాలనుకుంటే, సో ఒక్కసారి ఈ కౌంటర్ మొత్తం మీరు చూసుకున్నట్టయితే ఈ కౌంటర్ లో మీకు కొద్ది కొద్ది గ్యాప్స్ కనిపించవచ్చు. సో అదే కాకుండా ఇక్కడ కింద ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది మొత్తం స్టాక్ సోల్ అవుట్ అయిపోయిందండి. సో ఇది మొత్తం స్టాక్ ఇక్కడ ఎంతైతే ఉండే కదా అంతా సోల్ అవుట్ అయిపోయింది. అగైన్ ఇక్కడ చూసుకోండి, ఇప్పుడు 3 బండల్లో ఇంకా అక్కడున్న సైజ్ కూడా చూసుకోండి, బాక్స్ ప్యాకేజింగ్ అవన్నీ సేల్ అయిపోయినాయి. ఇంకా పక్కన చూసుకున్నట్టయితే అక్కడ కూడా మొత్తం ప్రోడక్ట్స్ సేల్ అవుట్ అయిపోయినాయి. అదే కాకుండా ఇక్కడ కింది సైడ్ కూడా చూసుకున్నట్టయితే మీరు అన్ని ప్రోడక్ట్స్ సేల్ అవుట్ అయిపోయినాయి. సో ఈ ప్రోడక్ట్స్ అన్ని ఇంత తొందరగా సేల్ అవుతున్నాయి అంటే సో ప్రైస్ రేంజ్ మనం అలా ప్రొవైడ్ చేస్తున్నాం, క్వాలిటీ కూడా అలా ప్రొవైడ్ చేస్తున్నాం. సో మీ అందరికి ఇంకో క్వశ్చన్ రావచ్చు, సార్ ఇయాల్టి వీడియోలో ఏ ప్రైస్ రేంజ్ చూపిస్తున్నారు, ఏం క్వాలిటీ చూపెట్టబోతున్నారు? సో ఇయాల్టి ఈ వీడియోలో సాఫ్ట్ జకాట్ ర్యాపిడ్ కాన్సెప్ట్స్ లో ఆర్టికల్స్ చూపెట్టబోతున్నాను. ప్రైస్ రేంజెస్ వచ్చేసి 500 to 950 లోపల అయితే మీకు ప్రైస్ రేంజెస్ లో చూపెట్టబోతున్నాను. సో ఒక్కసారి మన కౌంటర్ పైన ఉన్న 5 డిఫరెంట్ శారీస్ ఒక్కసారి చూసుకోండి, ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్స్ ఉన్నాయి. సో పట్టు శారీస్ లో ఎవరికైతే కలెక్షన్స్ రిక్వైర్మెంట్ ఉంటుంది, సో ఫైనెస్ట్ ఇంకా స్మూత్ ఫ్యాబ్రిక్ లో, సో వాళ్ళందరి కోసం ఈ 5 డిఫరెంట్ శారీస్ అండి. సో ఒక్కొక్క వీడియో అంటే ఒక్కొక్క శారీ నేను ఈ వీడియోలో ఓపెన్ చేసి చూపిస్తా. కస్టమర్ అందరిది ఒకటే రిక్వెస్ట్, సార్ ప్రతి ఒక్క శారీ ఓపెన్ చేసి చూపెట్టండి. సో మాకు కూడా ఈజీగా డీటెయిలింగ్ అర్థమైపోతుంది, ఇంకా శారీస్ లో ఎంత ఇన్వెస్ట్ చేయాలనేది కూడా అర్థమైపోతుంది అనుకో. సో వాళ్ళందరి కోసం అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఫస్ట్ ఇక్కడ ఒక సైడ్ చేసుకుందాం 5 ప్రోడక్ట్స్, ఎందుకంటే ఓపెనింగ్ కి కొద్దిగా స్పేస్ ఎక్కువ తగులుతుంది కదా, సో అట్లా అన్నట్టు. సో ఫస్ట్ ప్రోడక్ట్ ఏదైతే ఉంది కదా మనకు వచ్చేసి మంచిగా బ్లూ కలర్ లో ఉందండి. సో పికాక్ బ్లూ కలర్ అని కూడా మీరు అనొచ్చు, ఎందుకంటే ఇది బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అండి. అగైన్ నేను చెప్తున్నాగా చాలా మంచి మంచి కాన్సెప్ట్. ఇక్కడ చూడండి, బటర్ పేపర్ కూడా నేను మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. సో ప్రోడక్ట్ ఎంత బాగుంటుందో మీరు ఎక్స్పెక్ట్ చేసుకోండి. సో అన్ని ఫ్రెష్ పీసెస్ అండి. సో ఇవన్నీ మార్కెట్ లో ఇప్పుడు ట్రెండింగ్ అయ్యే ప్రోడక్ట్స్. ఇది వచ్చేసి మన పళ్ళు ఏరియా అండి. పళ్ళు ఏరియాలో మీరు చూడండి, ఇదంతా వచ్చేసి మన కాపర్ జరీ పళ్ళు ఉండబోతుంది. అగైన్ ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు చూడండి. అదే కాకుండా ఆ పికాక్ బ్లూ కలర్ లో మీకు ఈ ప్యాటర్న్ అవైలబుల్ అయిపోతుంది. బార్డర్స్ చూడండి. సో పట్టు శారీలు ఏదైతే బార్డర్స్ కావాలో ఆ బార్డర్స్ లో అయితే నేనైతే వర్క్ చేసి మీకు తీసుకొచ్చేస్తాను. కస్టమర్స్ అంటున్నా కదా రీజనబుల్ రీజనబుల్ రీజనబుల్. సో గంజి కన్నా బెస్ట్ ప్రైజెస్ లో ఇస్తానండి. గంజి కన్నా బెస్ట్ ప్రైజెస్ లో ఈ ప్రోడక్ట్స్ అన్ని మీకు అవైలబుల్ అయిపోతున్నాయి మన కేసరియా టెక్స్టైల్ కంపెనీలో. ప్రోడక్ట్ చూడండి, 6.30 మీటర్ ప్రాపర్ కట్. ఇంకా ఫ్యాబ్రిక్ వైజ్ చూడండి ఎంత స్మూత్ గా ఉంది. సో ప్రోడక్ట్స్ అంటే అల్టిమేట్ ప్రోడక్ట్స్ అండి. సో 550 నుంచి 500 నుంచి 950 దాకా ఈ ప్రోడక్ట్స్ అన్ని మీకు అవైలబుల్ అయిపోతాయి. సో ఈ ప్రోడక్ట్ చూసుకున్నారా, అగైన్ పట్టులో మీకు ఏం కావాలి, కొంచెం మంచిగా డార్క్ ఇంకా బ్రైట్ కలర్ బ్లౌజ్ పీస్ కావాలి. సో ఇక్కడ చూసుకోండి, ప్రాపర్ 1 మీటర్ లో అయితే మీకు బ్లౌజ్ పీస్ కూడా నేను అవైలబుల్ అయిపోతుంది. అదే కాకుండా బార్డర్స్ మీరు చూసుకున్నట్టయితే బార్డర్స్ లో కూడా చాలా బెస్ట్ లో అయితే మేము వర్క్ చేసామండి. సో ఈ ప్రైస్ రేంజ్ లో ఈ క్వాలిటీ మీరు సూరత్ మొత్తం వెతికినా కూడా దొరకదండి. ఎందుకంటే సో ఇది మాతోటి పాసిబుల్ అవుతుంది, ఎందుకంటే ఇది ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నుంచి, అంటే మాకు ఏదైతే కాస్టింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ లో పడుతుందో అదే కాస్టింగ్ లో మేమైతే మీకు డెలివర్ చేస్తున్నాం. ప్రోడక్ట్స్ అన్ని బ్యూటిఫుల్ ఉంటాయి, ఒక్క దాన్ని మించింది ఒక ప్రోడక్ట్ అండి. సో ఏ మాత్రం కాంప్రమైజ్ లేదు. సో ఇది అయిపోయింది. నెక్స్ట్ కలర్ చూసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనకు ప్యారెట్ గ్రీన్ అండి. సో ప్యారెట్ గ్రీన్ దీంట్లో ఇంకో క్లైమాక్స్ ఉంది, అది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ప్రోడక్ట్ ఒక స్టోరీ ఉందండి మన దగ్గర, ఎందుకంటే ఇవన్నీ బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్ అన్ని డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్ లో మీకైతే ప్రొవైడ్ చేసేస్తున్నాం. సో ఈ కాన్సెప్ట్ చూసుకోండి. So second concept parrot green colour లో ఈ పళ్ళు చూసుకోండి ఒక్కసారి. ఇదంతా కంప్లీట్ గా కాపర్ జరీ ఫినిషింగ్ తోటి మీకు ఈ ప్రోడక్ట్స్ అవైలబుల్ అయిపోతుంది. బాడీ పైన చూసినట్టయితే సెకండ్ ఎంత మంచి బూటీ వర్క్, అంటే ఒక పట్టు శారీస్ లో ఏదైతే క్రియేటివిటీ కావాలనుకుంటారు కదా, ఆ క్రియేటివిటీలో అయితే మేమైతే మీకు ప్రోడక్ట్స్ డెలివర్ చేస్తున్నాం. సో వ్యూవర్స్, ఏదైతే మీకు టాప్ నాచ్ క్వాలిటీ కావాలి ఒక పట్టు శారీస్లో అనుకుంటారో, సో ఆ టాప్ నాచ్ క్లారిటీలో అయితే మేము ఇంకా బ్యూటిఫుల్ ప్రోడక్ట్స్ మీకు డెలివర్ చేస్తున్నామండి. సో జరీ వైస్ ఏమాత్రం కాంప్రమైజ్ ఉండదు. పట్టులో ఏదైతే బార్డర్ ఉంటుందో సో టాప్ నాచ్ క్వాలిటీలో మీకు ఈ ప్రోడక్ట్స్ అన్ని అవైలబుల్ అయిపోతాయి. పైన ఏదైతే మీడియం సైజ్ కావాలనుకుంటున్నారో ఆ మీడియం సైజ్ బార్డర్స్లో కూడా మేము ప్రోడక్ట్స్ అయితే తీసుకొచ్చేసాము. ఇంకా కింది సైడ్ వచ్చేసి పెద్ద బార్డర్స్ కావాలనుకుంటారు, పెద్ద బార్డర్స్లో కూడా ప్రోడక్ట్స్ అయితే మీకు అవైలబుల్ అయిపోతాయి. ఇవి వచ్చేసి మనకి 6.30 meter cut included 1 meter blouse అయితే మీకు ఇక్కడ అవైలబుల్ అయిపోతుంది. సో ప్రతి ఒక్క దాంట్లో మీకు ఒక బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఉందండి. ఈసారి అంటే మామూలు కలెక్షన్స్లో మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేయలేదు, చాలా అంటే చాలా బెస్ట్ ప్రైజెస్లో ఇంకా బెస్ట్ టేస్ట్లో అయితే మీకు ప్రోడక్ట్స్ అయితే మేము డెలివర్ చేస్తున్నాం. ఒక్కసారి చూడండి. సో బ్లౌజ్ పీస్ ఇంతకుముందు చూపించింది కూడా బెస్ట్ ప్రోడక్టే, అగైన్ ఇది కూడా చూపిస్తున్నాను, ఇది కూడా ఒక సూపర్ డూపర్ ప్రోడక్ట్ అండి. సో ఇవన్నీ మన గంజిలను 1200, 1300, 1400 వరకు సేల్ చేస్తున్నారు. కానీ మనం మీకు 500 నుంచి 950 ప్రైస్ రేంజ్లో ప్రోడక్ట్స్ అయితే డెలివర్ చేస్తున్నాం. సో బ్లౌజ్ చూసుకుంటున్నారు ఎంత బెస్ట్ ఉంది. అదే కాకుండా మీకు ఏ కలర్ చార్ట్లో కావాలనుకున్నా ఆ కలర్ చార్ట్లో నేనైతే మీకు ఇచ్చేస్తానండి. సో నెక్స్ట్ ఇక్కడ సైడ్ మీరు చూసుకున్నట్టయితే ఎవరికైతే డార్క్ గ్రీన్ అంటే ఫారెస్ట్ గ్రీన్ ప్యాటర్న్స్లో రిక్వైర్మెంట్ ఉంటుందో, సో దాంట్లో కూడా మీకు కంప్లీట్ కాంట్రాస్ట్ ప్యాటర్న్లో రాణి కలర్ కాంట్రాస్ట్ అయితే మనకి దీనిపైన ఉండిపోతుంది. సో కాంట్రాస్ట్ ప్యాటర్న్లో కూడా పట్టు శారీస్ మన దగ్గర అవైలబుల్ అయిపోతుంది. అదే కాకుండా ఎవరికైతే బ్రైట్ కలర్స్ ఇంకా వేర్ చేయడం ఇష్టం ఉంటుందో, సో బ్రైట్ కలర్స్లో కూడా కలర్ చార్ట్ అయితే మేము తీసుకొచ్చేస్తాం. బార్డర్స్ చూడండి, ఒక్క దాన్ని మించిన ఒక డిజైన్స్ అండి. ఒక్కొక్క దాంట్లో బెస్ట్ డిజైన్స్, బెస్ట్ ప్రోడక్ట్స్ అయితే సో మీకైతే డైరెక్ట్ దొరకపోతుంది, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్ అందరు. సో మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్లో మీకు ఒకవేళ సూటబుల్ ఇంకా బెస్ట్ ప్రోడక్ట్స్ కావాలనుకుంటే మన కేసరి టెక్స్టైల్ కంపెనీకి ఈ రోజే విజిట్ చేయండి. సో ఇంకా 3 ప్రోడక్ట్స్ ఉన్నాయి కదా, దీన్ని కూడా ఓపెన్ చేసి డీటెయిలింగ్ చేయాలంటే నాకు కమెంట్ చేసి చెప్పండి. ఈ 3 ప్రోడక్ట్స్ మీకోసం సపరేట్లీ ఓపెన్ చేసి కంప్లీట్గా డీటెయిలింగ్ ఇచ్చేస్తానండి. ఏమేమి వర్క్ అయింది, ఎలా వర్క్ చేశారు అని ప్రతి ఒక్కటైతే నేను మీకైతే వీడియోలో చెప్పేస్తాను. హోప్ఫుల్లీ మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. సో ఈ ఫెస్టివల్ సీజన్స్ నుంచి మీకు ఒకవేళ చిన్నపాటి బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు అనుకుంటే సో ఇప్పుడే మన కేసరి టెక్స్టైల్ కంపెనీకి వచ్చేసేయండి. సో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్ని మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్లో మీకు అవైలబుల్ అయిపోతున్నాయి. అదే కాకుండా మంచి మార్జిన్స్ ఇంకా మంచి ప్రాఫిట్స్ ఉంటాయి. సో చిన్నపాటి బిజినెస్ అనుకుంటున్నారా, 25,000 to 30,000 తీసుకొని మన కేసరి టెక్స్టైల్ కంపెనీకి వచ్చేసానండి. ఇంటి దగ్గర కూర్చొని ఒక చిన్నపాటి బిజినెస్ అయితే స్టార్ట్ చేసేసుకోవచ్చు. సో ఇప్పటికి ఇంకా లేట్ కాలేదు, ఒక మంచి వీడియో మీకోసమే నేను చేస్తున్నాను. సో మీకు సూటబుల్ ఇంకా మీ బెనిఫిటే ఉంటుంది దీంట్లో. సో నాకైతే ఏం లేదు, నేనైతే డైలీ బేసిస్ పైన కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూనే ఉంటా. సో నాకైతే ఎవరో ఒక కస్టమర్స్ వస్తారు, పర్చేస్ చేస్తారు, వాళ్ళకి అకార్డింగ్గా వాళ్ళు సేల్ చేసేసుకుంటారు. సో మీకు ఒకవేళ వీడియో యూజ్ అయిపోతే ఇంకా చాలా మంచిది. ఒకవేళ మీకు యూజ్ అయిపోతలే అనుకుంటే మీ కజిన్స్ కన్నా, మీ రిలేటివ్స్ కన్నా ఎవరికైనా ఫార్వర్డ్ చేసేసేయండి, వాళ్ళని ఒక చిన్నపాటి బిజినెస్ అయితే స్టార్ట్ చేసేసుకుంటారు. సో ఇలానే టెక్స్టైల్ అప్డేట్ డైలీ బేసిస్ పైన నేను యూట్యూబ్ ఛానల్లో ఇస్తూ ఉంటాను. సో యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి, ఇంకా కమెంట్ చేయండి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు. వీడియో నచ్చితే అయితే లైక్ చేయడం మర్చిపోకండి. సో నెక్స్ట్ వీడియోలో ఇంకా ఒక మంచి కాన్సెప్ట్ తోటి అయితే మీ ముందుకు వస్తే అప్పటిదాకా టాటా, బాబాయ్, నమస్కారం.
साड़ी कुर्ती या हो लहंगा, सही का नाम केसरिया, सही दाम का नाम केसरिया।